Hello everyone, welcome back to our channel Janu Sankar's vlogs. ఎలా ఉన్నారు అందరూ? మస్తున్నారులే. నేనైతే చాలా చాలా బాగున్నా అండ్ మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు మన special recipe tasty and healthy pakam garelu. Taste అయితే అద్భుతంగా ఉంటుంది. చిన్నపిల్లలు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారండి. ఎందుకంటే నా చిట్టి తల్లి కూడా చాలా ఇష్టంగా తింటుంది. అండ్ శ్రావణ మాసం అయితే వచ్చేసింది, అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. అట్లనే మీకు సడన్గా స్వీట్స్ తినాలన్న క్రేవింగ్స్ వచ్చినా ఇట్లా పాకం గారెలు ప్రిపేర్ చేసి తినండి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. ఎందుకంటే ఇక్కడ మనం ఓన్లీ మినప్పప్పు అట్లనే బెల్లం యూజ్ చేస్తున్నాం కదా, సో ప్రోటీన్ అండ్ ఐరన్ అయితే బాడీకి మంచిగా లభిస్తాయండి. సో మరి ఈ టేస్టీ అండ్ హెల్తీ రెసిపీని మిస్ అవ్వరని అనుకుంటున్నాను. So let's start the process. ఇక్కడ నేను నాలుగు నుంచి ఐదు గంటల పాటు మినపప్పునైతే నానబెట్టేసుకున్నాను. మీరు మినపప్పు లేదా మినపగుళ్ళు ఏవైనా తీసుకోవచ్చండి. సో నాలుగు గంటల తర్వాత పప్పుని చక్కగా వాష్ చేసేసుకొని నేనైతే మిక్సీ జార్లో వేసేసుకొని ఎంత తక్కువ వీలైతే అంత తక్కువ వాటర్ యాడ్ చేసేసుకొని పిండిని చాలా మెత్తగా పట్టేసుకోవాలండి. ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఆ పిండిని ఒక బౌల్లోనికి అయితే యాడ్ చేసేసుకోవాలి. అండ్ దీంట్లోనికి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఈ పిండిని మనం ఎంత చక్కగా బీట్ చేసేసుకుంటే అంత మంచిదండి. మనకి గారెలు అనేవి అంత పఫీగా స్మూత్గా దూదర్లాగా అయితే వస్తాయి అండ్ ఆయిల్ కూడా పీల్చవు. సో అందుకని చెప్పి ఇక్కడ నేను చూపిస్తున్నట్లుగా మీకు ఎంత మంచిగా వీలైతే అంత మంచిగా పిండిని కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయిని పెట్టేసుకొని కడాయిని హీట్ అవ్వనివ్వండి. కడాయి హీట్ అయిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకొని ఆయిల్ చక్కగా హీట్ అయిపోయిన తర్వాత ఫ్లేమ్ అనేది హైలోనే పెట్టేసుకొని ఇక్కడ పక్కనే చిన్న బౌల్తో వాటర్ పెట్టేసుకొని చేయి తడుపుకుంటూ మనం ఈ పిండిని చిన్న చిన్న ముద్దలుగా తీసేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా గారెలుగా షేప్లోకి ఒత్తుకొని ఆయిల్లోకి అయితే వేసుకొని ఫ్రై చేసేసుకోవాలండి. ఇన్ కేస్ మీకు ఇట్లా డైరెక్ట్గా గారెలు ఒత్తుకోవడం రాదు అనిపిస్తే ఒక చిన్న కవర్ తీసుకొని కవర్ పైన గారెలు ఒత్తుకొని వాటిని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసేసుకోవడమే. ఇన్ కేస్ మీకు గారెలు షేప్ రావట్లేదు, పిండి లూజ్ అయిపోయింది అనిపిస్తే ఆ పిండిలో కాస్త రవ్వనైతే యాడ్ చేయండి. ఉప్మా రవ్వ అండి, అదే అండి గోధుమ రవ్వ ఉంటుంది కదా, సో రవ్వ వేసుకుని జస్ట్ ఒక ఫైవ్ టెన్ మినిట్స్ పాటు కలిపేసి అట్లా నానబెడితే మనకి గారెలు అనేవి చాలా నీట్గా వస్తాయండి. సో పిండిని వన్స్ మనం ఆయిల్లో వేసిన తర్వాత చక్కగా చూడండి ఒక ఫైవ్ మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో పెట్టుకుని అట్లా వదిలేస్తే మంచి గోల్డెన్ షేడ్ అయితే వచ్చేస్తాయండి. సో ఈ కలర్ వస్తే మనకి సరిపోతుందండి, గారెలు అనేవి చక్కగా ఫ్రై అయిపోయినట్లే. అండ్ చూసారు కదా మనకి గారెలు అనేవి ఎంత పఫీ పఫీగా వచ్చినాయో అండ్ ఆయిల్ అయితే ఎక్కువ పీల్చుకోవండి, చాలా నీట్గా వస్తాయి. సో ఇక్కడ మనకి గారెలు అయితే ఫ్రై అయిపోయినాయి, ఆయిల్ నుంచి సపరేట్ చేసేసుకుంటున్నాను. సో రిమైనింగ్ ఉన్న పిండిని కూడా ఇట్లనే గారెలు వేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మీకు ఎన్ని గారెలు కావాలంటే అన్ని గారెలు అయితే వేసుకొని రెడీగా పెట్టుకోండి. సో ఇక్కడ మనకి గారెలు అయితే రెడీ అయిపోయినాయి కాబట్టి ఇప్పుడు పాకంగా అయితే రెడీ చేసుకుందాం, వచ్చేసాయండి. సో స్టవ్ పైన ఇంకొక ప్యాన్ అయితే పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత నేను ఇక్కడ వన్ కప్ వరకు బెల్లం యూజ్ చేస్తున్నానండి.
మీరు మీ స్వీట్నెస్ని బట్టి యాడ్ చేసుకోండి. నేను కాస్త స్వీట్గానే చేసుకుందాం అనుకుంటున్నాను. సో అందుకని చెప్పి వన్ కప్పు బెల్లం యాడ్ చేసేసి పావు కప్పు వరకు వాటర్ యాడ్ చేసేసి ఇక్కడ నేను బెల్లాన్ని చక్కగా కరిగించుకుంటున్నానండి. సో బెల్లం నీట్గా కరిగిపోవాలన్నమాట. సో చూసారు కదా, ఇక్కడ మనకి బెల్లం అయితే చాలా నీట్గా కరిగిపోయిందండి. అండ్ పాకం అయితే రానవసరం లేదు, జస్ట్ ఇట్లా తీగ పాకం అనిపిస్తే సరిపోతుందండి. సో ఇక్కడ నాకు పాకం అయితే రాలేదని చెప్పి ఇంకాసేపు మరగనిస్తున్నాను అనమాట పాకాన్ని. సో కొంచెంసేపు మరిగిన తర్వాత మళ్ళీ నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, జస్ట్ ఇట్లా తీగ పాకం వస్తే సరిపోతుందండి. సో మనకి పాకం అయితే రెడీ అయిపోయింది. సో ఇప్పుడు ఇందులోనికి మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న గారెలు, అదే అండి వడల్ని పాకంలో వేసేసి చక్కగా గారెల్ని బెల్లం వాటర్లో నీట్గా మునిగేలాగా కలిపేసుకోవాలండి. కొంతమంది అయితే బెల్లం ఎగ్జాక్ట్గా గారెలకు సరిపోయేలాగా కలిపేసుకుంటారు. నేను కాస్త ఎక్కువగానే కలిపేసుకుంటున్నాను, ఎందుకంటే నేను కాస్త బెల్లం మిగిలిపోయినా పర్లేదండి, బట్ సరిపోకపోతేనే టేస్ట్ అనేది మంచిగా రాదనమాట. అండ్ ఇక్కడ ఫైనల్ టచ్ కోసం అయితే యాలకుల పొడి కాస్త వేసేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని జస్ట్ ఒక ఫైవ్ టెన్ మినిట్స్ పాటు అట్లా వదిలేసేయండి మూత పెట్టేసి. సో ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి మనకి
pakam garelu అయితే రెడీ అయిపోతాయి. సో చూస్తున్నారు కదా, ఇంత సింపుల్గా టేస్టీ అండ్ హెల్దీ పాకం గారెలను అయితే రెడీ చేసుకోవచ్చండి. సో మీరు కూడా నేను చెప్పిన ఈ ప్రాసెస్లో pakam garelu ప్రిపేర్ చేసేసి టేస్ట్ అనేది ఎట్లా వచ్చింది ఏంటనేది ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేసేసేయండి. That's it అండి. ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching. Please do like, share and subscribe to our channel Janu Sankar's vlogs. And first time చూస్తున్న వాళ్ళు అస్సలు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you all.